ఉక్కు ఉద్యోగులపై మరో ఆర్థిక పిడుగుపాటు. Visakhapatnam steel project employees provident fund Reliance క్యాపిటల్లో వారి పెట్టుబడిలో 63% కోల్పోయింది. వారి పెట్టుబడి 71,89,39,899 రూపాయలు మాత్రమే. అంటే 71.89 కోట్లు మాత్రమే. చివరి సెటిల్మెంట్లో వారు కేవలం 26,60,07,762 రూపాయలు, 26.60 కోట్లు మాత్రమే పొందుతారు. మరి ఈ నష్టాన్ని ఎవరు భరిస్తారు? మరియు రిలయన్స్ క్యాపిటల్ యొక్క ఎన్సీఎల్టీ అవార్డులో డబ్బు కోల్పోయిన సంస్థలలో ఇది ఒకటి. ఎల్ఐసి పెట్టుబడి 1,525.98 కోట్లు మాత్రమే. అది కూడా తన పెట్టుబడిలో కేవలం 37% మాత్రమే తిరిగి పొందుతుంది. ఇది కేవలం 5,646 కోట్లను తిరిగి పొందుతుంది. అంటే 9,613 కోట్ల కంటే ఎక్కువ నష్టాన్ని చవిచూస్తుంది. మరియు ఇవన్నీ నిజమైన నష్టాలు. అవార్డు ఫైనల్ అయినందున ఇక కోలుకునే అవకాశం లేదు. ఈపీఎఫ్ 3,300 కోట్ల పెట్టుబడిని కలిగి ఉంది. అందులో 1,22,12,079 కోట్ల నష్టాన్ని సూచిస్తాయి. మీడియా నివేదిక ప్రకారం రిజల్యూషన్ ప్లాన్ విజయవంతంగా పూర్తయిన తర్వాత హిందూజా గ్రూప్ రిలయన్స్ క్యాపిటల్లో మెజారిటీ షేర్లను కొనుగోలు చేస్తుంది మరియు కంపెనీ స్టాక్ ఎక్స్చేంజ్లో జాబితా చేయబడటం ఆగిపోతుంది. కంపెనీ యొక్క ప్రస్తుత వాటా రద్దు చేయబడుతుంది మరియు హిందూజా గ్రూప్ నామినేట్ చేయబడిన కంపెనీలకు కొత్త షేర్లు జారీ చేయబడతాయి. కాబట్టి షేర్ హోల్డర్లు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతారు. రిలయన్స్ క్యాపిటల్ యొక్క మొత్తం రుణం 37,740 కోట్లుగా ఉంది. అందులో ఎన్సీఎల్టీ అంగీకరించిన రుణం 25,345 కోట్లు. 9,600 కోట్లకు హిందూజా కంపెనీని కొనుగోలు చేసింది. కాబట్టి మొత్తం రుణాన్ని ఎన్సీఎల్టీ అంగీకరించని రుణంతో సహా ఆధారంగా లెక్కించినట్లయితే అది 25.43%కి వస్తుంది. ఆ విధంగా పెట్టుబడిదారులు నిజానికి వారు పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక 100 రూపాయలకు 25.43 రూపాయలు తిరిగి పొందారు. మరియు వాటాదారులు పెద్ద జీరో పొందుతారు, అనగా పూర్తిగా నష్టపోతారు.
Don't forget to like, subscribe and share the videos.